సమయము సమీపించినది. సమయము సమీపించినది. దేనికి సమయము సమీపించినది? ఆహారము తినుటకు సమయము సమీపించినదా? శ్రమపడుటకు సమయము సమీపించినదా? లేక దేవుని యొక్క రాకడ కొరకైన సిద్ధపాటు కొరకై సమయము సమీపించినదా? లేకపోతే విశ్వాస జీవిత పరిమాణములలో మన యొక్క విశ్వాస జీవితమును లెక్క చేసుకొనుటకు మనకు మనము సమయం వచ్చినదా? దేనికి సమయం వచ్చినది అన్న విషయమును ఒకింత మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, యోహాను చెప్తున్న మాట, ఇదిగో క్రీస్తు యొక్క రాకడకు సమయము సమీపించి ఉన్నది. ఆనాడు యేసుక్రీస్తు వారు మార్కు సువార్తలో మనం చూస్తూ ఉంటాం. ఆయన సువార్త ప్రకటన చేస్తున్న ప్రక్రియలో కూడా యేసుక్రీస్తు వారు, ఇదిగో దేవుని యొక్క రాజ్యము సమీపించనై ఉన్నది, మిమ్మల్ని మీరు సిద్ధపరచుకొనండి, మిమ్మల్ని మీరు సిద్ధపరచుకొని ఆ రాజ్యము కొరకై ఎదురు చూడండి, నిరీక్షణతో విశ్వాసముతో ఎదురు చూడండి అన్న ఆ గొప్పదైన మాటలను యేసుక్రీస్తు వారు కూడా ఆనాడు పలికి ఉన్నారు.